ఇట్లా వస్తే ఇంకా రాదు, లాంగ్ అయిపోతుంది. ఓకే. తెచ్చినా నువ్వు ఉండు. వస్తుందా? భారతి.
ఆ రోజు ఏ పరిస్థితుల్లో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేయడంతో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. దాదాపు ఈ పార్టీ ఎన్నో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కోవడం జరిగింది. దాదాపు ఆ రోజు దాదాపు తొలుతగా ఒక పార్లమెంట్ సభ్యులు, ఒక శాసనసభ్యులతో మొదలైన ఈ పార్టీ తరువాత 17 మంది శాసనసభ్యులతో, తర్వాత ఒక మనం ఎంత పోరాటం చేసినా ఆ రోజుల్లో ప్రతిపక్షంలోకి రావడం, తర్వాత మరలా 150 స్థానాల్లో అధికారంలోకి కూడా రావడం జరిగింది. మరలా నిజంగా వాళ్ళు ఇచ్చిన బూటక హామీలు కావచ్చు, అసత్య ప్రచారాల వల్ల మళ్ళా మనం అధికారం కోల్పోవడం జరిగింది. అధికారం కోల్పోయినా కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతం నుంచి బ్రహ్మాండంగా ఉన్నారు. కానీ వారు అధికారంలోకి వచ్చిన దాదాపు సంవత్సర కాలం అయినా కూడా ఇప్పటి వరకు కూడా చిన్న హామీ కూడా నెరవేర్చిన పాపాన పోలేదు. ప్రజలు ఇప్పుడు ఆలోచిస్తున్నారు, మేము పూర్తిగా తప్పు చేశాం, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఆదరించారో ఆయనకు మేము అన్యాయం చేశామనే ఆలోచనలో ఈరోజు రాష్ట్ర ప్రజానీకం అంతా ఉంది. తప్పకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ఇది 15 మన పార్టీ పెట్టి 15 వసంతాలు నిండింది. ఈరోజు బ్రహ్మాండంగా అందరూ క్యాడర్ అంతా కూడా అన్ని రాష్ట్రం అంతా కూడా బాగా ఒక పండగ వాతావరణం వల్లే ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. తప్పకుండా ఈరోజు ప్రజల పక్షాన ఈ పార్టీ నిలుస్తుంది. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని పోలీసు కేసులు పెట్టినా, ఏమి ఇబ్బందులు పెట్టినా కూడా ప్రజల పక్షాన్ని నిలిచి, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చేదానికి, ప్రభుత్వం మెడలు వంచేదానికి తప్పకుండా ప్రయత్నం చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తూ, ఈరోజు ఎందుకంటే ఫీజు పోరు ఎంతోమంది పేద విద్యార్థులను ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ఎంతోమంది ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, ఎంసీ, ఎంబీఏలుగా చేసిన ఘనత ఆ రోజుల్లో అయిందైతే, తర్వాత వారి కుమారుడు అధికారంలోకి వచ్చిన తర్వాత 2 అడుగులు ముందుకేసి చిన్నతనం నుంచే మనం పిల్లలకు మంచి చదువులు అందించాలనే ఆలోచనతో తల్లికి వందనమని దాదాపు ప్రతి పిల్లవానికి కూడా ఈరోజు అకౌంట్లో డబ్బేసి పిల్లల్ని చదివించడం జరిగింది. అలాంటిది ఈరోజు మేము అధికారంలో వస్తే ప్రతి ఎంతమంది ఇంట్లో పిల్లలు ఉంటే అందరికీ వేస్తామంటే ప్రజలు ఆశపడ్డారు. మా ఇంట్లో 50,000 వస్తుంది, 75,000 వస్తుంది, అందరికీ వేస్తామంటున్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఒక పిల్లవాడికి కూడా వేయడం లే. ఎగ్జామ్లు జరుగుతున్నాయి, కనీసం కాలేజీల్లో ఈరోజు హాల్ టికెట్ ఇస్తే పరిస్థితి లేదు. ప్రజలను బయటికి పంపిస్తున్నారు విద్యార్థులందరినీ కూడా. ఆలోచన చేయండి అంతా కూడా. ఈరోజు నిజంగా ఫీజు పోరు ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్లో అన్నమయ్య జిల్లాలో రాయచోటిలో ఈరోజు ఇప్పుడు ఈ కార్యక్రమం ఉంది. తప్పకుండా అందరూ కూడా విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. జోహార్ వైఎస్ఆర్, జై జగన్.